నిన్నటి దినం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిన వార్త అన్ని పత్రికలు అన్ని టీవీ ఛానల్స్లలో విస్తృతంగా ప్రధానమైన టీవీ ఛానల్స్ అన్ని పేపర్లు ఆర్టికల్స్ రాసినాయి చూపించింది విషాదకరమైనటువంటి వార్త సమాజంలో ఇంకా చాలా చైతన్యం రావాల్సిన అవసరము చట్టం చాలా కఠినమైన నిర్ణయాలు చేయాల్సిన అవసరం ఉంది ఈ సంఘటన ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఏంది ఈ సంఘటన అంటే తెనాలిలో తెనాలి కదా తెనాలిలో గీతాంజలి అనే ఒక వివాహిత వివాహిత భర్త ఇద్దరు అమ్మాయిలు చిన్న పిల్లలు బొమ్మల మాదిరి ఉండరు ఆ పిల్లలు కూడా ముద్దుగా బడిగిపోయే పిల్లలు ఆ గీతాంజలి అనే వివాహితకు పేదరాలై ఇంటి పట్టా జగనన్న హయాంలో ఆ పాప పేరుతో ఇంటి పట్టా వచ్చింది ఇంటి పట్టా మా ఎమ్మెల్యే గారు శివకుమార్ గారు పంచుతా ఉన్నప్పుడు తీసుకుంది మీడియా అడిగితే ఎంతో సంతోషంగా చెప్పింది పాపం నా డ్రీమ్ అన్న ఇది నా జీవిత ఆశయం నా జీవిత కళ నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలా అనేది పేదరాలు నేను జగనన్న దయ వలన నాకు ఇంటి కళ నెరవేరింది పట్టా వచ్చిందని పట్టా చూపించి చాలా యాంగ్జైటీగా ఉత్సాహాన్ని ప్రదర్శించి ఆ బాబా ముఖమంతా విప్పారి నిండు పున్నమి మాదిరి ఆ బాబా ముఖం మాట్లాడతాడే నేను చూసిన అంత సంతోషంగా మాట్లాడి జగన్ అన్నకు కృతజ్ఞతలు చెప్పి నా డ్రీమ్ నెరవేరింది అని చెప్పింది అప్పుడు ఒక ప్రశ్న ఒకరు అడిగినారు విలేకరి దీనికి ఏమైనా డబ్బు కట్టినావా అని బాబు ఒక్క రూపాయి డబ్బు కట్టలేదన్నా అన్న గ్రేట్ అని చెప్పిందిలే అన్న ఇంటి పట్ట నా డ్రీమ్ అనిలే ఇది ఆ పాప చేసిన పాపం ఇది ఆ గీతాంజలి రాసుకునే మరణం తనకు తాను మాట అనిందని చెప్పి ఈ జనసేనకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొడుకులు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ చేసినారు ఆ పాప పట్ల అసభ్యకరంగా విపరీతంగా వేధించినారు నాలుగైదు రోజులు అసభ్యకరమైనటువంటి మాటలు ఒక మగపిల్లోడు ఒక చెల్లెలు గురించి మాట్లాడలేని మాటలని దాంట్లో ట్రోలింగ్ చేసినారు ఆ పాప మనసు పైన దాడి చేసినారు ఆ పాప వ్యక్తిత్వం పైన దాడి చేసినారు సున్నితమైన హృదయం కలిగినటువంటి ఆ చెల్లెలు గీతాంజలి గత మూడు నాలుగు రోజులుగా ఈ ట్రోలింగ్ చూసి తట్టుకోలేక భర్తకు చెప్పకుండా తనలో తను ఏడ్చుకుంటూ సీకట్ మూడు గంటలు లేచి సోషల్ మీడియాలో చూస్తే ఆ ట్రోలింగ్ చూసి ఏడుస్తా అంటే ఒకరోజు భర్త అడిగినాడు ఏం ఆరోగ్యం బాగాలేదు ఎందుకు ఏడుస్తున్నావు అని అబద్ధం చెప్పింది ముగునికి ట్రోలింగ్ గురించి చెప్పలే ఏదో ఆరోగ్యం బాగాలేదో కూడా చెప్పి చిట్ట చివరకు ఆ మానసిక వేదన తట్టుకోలేక ఆ అవమానాన్ని తట్టుకోలేక సున్నితో హృదయస్థులైనటువంటి గీతాంజలి రైల్వే ట్రాక్ దగ్గర పోయి చివరి ఫోన్ భర్తకు చేసి రైలు తలకాయ పెట్టింది చనిపోయింది ఏమనాలా దేనికి నాగరికత ఈ సోషల్ మీడియా ఈ విజ్ఞానం అంతా మంచి కోసం దరిద్రం ఉండా కొడగలారా మనుషుల ప్రాణాలు తీసేదానికి మనుషుల యొక్క మనస్తత్వం మీద దాడి చేసేదానికి వ్యక్తిత్వాన్ని హీనపరిచి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకుపోయినారంటే ఇది ఆత్మహత్య కాదు ఎవరైతే ఆ సోషల్ మీడియాలో ఆ సెల్లులో ట్రోలింగ్ చేసినారో వాళ్ళు హత్య చేసినారో వాళ్ళ మీద త్రీ నాట్ శిక్షణే పెట్టాలా మూడు వందల రెండు మూడు వందల ఆరు పెట్టినారు మూడు వందల రెండు పెట్టాలా ప్రేరేపితమైన శిక్షణ పెట్టినారు మూడు వందల అని వాళ్ళ మీద ప్రేరేపితంగా కాదు మూడు వందల రెండే పెట్టాల మర్డర్ ఇంకా అంతకంటే కఠినమైన చర్యలు ఏమైనా ఉంటే కూడా తీసుకోవాలా లేకపోతే ఎవరైనా సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యక్తి మనుషులపైన వాళ్ళ మనస్తత్వం పైన వాళ్ళ వ్యక్తిత్వం పైన దాడులు చేసి కీలపరిచి కుటుంబాల మధ్య చీలికలు తెచ్చి మౌలిఫీ తకరారు పెట్టి బిడ్డలు అమ్మలు కొడుకులు అమ్మలను అసహించుకునే పరిస్థితులు ఏంటేంటో చేసి చీలిక చేస్తారు ఆ కుటుంబాలను మనుషులా గార్దులా మీరు దేనికి సోషల్ మీడియా ఉపయోగించుకోవాల్సింది మంచి సందేశం ఇచ్చేదానికి జ్ఞానం ఇచ్చేదానికి ప్రపంచవ్యాప్తంగా జరిగే సమస్యలను సంఘటనను చెప్పడానికి పరచడానికి సోషల్ మీడియా కొడుకులు తెలుగుదేశం పార్టీ జనసేన నా కొడుకులే ఇప్పుడు క్షమాపణ చెప్తారు మళ్ళీ ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత ఇంకా బీదోళ్ళు వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉంటారు అంత పిల్లలు స్కూల్ పోయే ఆడపిల్లలు వాళ్ళమ్మ ఫోటో దగ్గర నిలబడి బిక్కు బిక్కుమని ఏడుచు ఉంటే ఈ మనసు కరగలేదం కూడా దరిద్రం నా కొడుకులరా మీకు పనికి మళ్ళీ రాజకీయాల కోసం పనికి మళ్ళీ ఓట్ల కోసం ఒక ప్రభుత్వం మంచి చేసినప్పుడు ఆ మంచిని అభినందిస్తూ మాట్లాడితే ఆడపిల్ల మీద ఓటర్ మీద కూడా నా మీ ప్రభావం మా అంటే మాట్లాడినారు మమ్మల్ని అడిగి చెప్తూ కొడతా అన్నారు ఇంకొకటి మాట్లాడినారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినారు జగన్మోహన్ సెల్యం మాట్లాడినారు రోజమ్మను మాట్లాడినారు లాస్ట్ ఒక ఓటర్ మీదనా అది ఆడపిల్ల మీద అది అసభ్యకరమైన పదజాలంతోనా ఇరవై లక్షల రూపాయలు ఎక్స్పీరియన్స్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు చనిపోయిన ఆ కుటుంబానికి ఆ పాపకు ఇరవై లక్షల రూపాయలు మూడు వందల ఆరు శిక్ష కింద కేసు నమోదు చేయమని చెప్పినారు కఠినమైన చర్యలు సరిపోదు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యునిగా దానికంటే ముందు ఈ రాష్ట్ర ప్రజల్లో ఒక ప్రజనగా ప్ర ప్రజా సమయం పట్ల విలువగలిగిన మనిషిగా రాజమల్లో గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాడు వారిపైన కఠినమైనటువంటి శిక్షణలే నమోదు చేయాలా మూడు వందల ఆరు కాదు ఇంకా వారికి తప్పకుండా యావ జీవిత ఖైదు పడేంత శిక్షణే చేయాలా వాళ్లకు సోషల్ మీడియాలో ఎట్లంటే ప్రకటిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటే ప్రభుత్వాలు చట్టాలు చేయాల నేను కూడా త్వరలో ఇంకా రెండు రోజులకైనా మూడు రోజులకైనా నా మానవతా హృదయం తినాలి వైపే ప్రయాణం చేయిస్తా పోవాలని చెప్పి ఆ జరిగిన గీతాంజలి జరిగిన బాధ నా మనసును ఎంతో కలిసివేస్తూ ఉంది ఒక మనిషిగా ఒక హృదయం కలిగిన మనిషిగా నేను కూడా తినాలికి పోయి ఆ పిల్లలను చూసి ఆ తండ్రిని ఓదార్చి మేము కూడా చేతనేంత సహాయం ఆ కుటుంబానికి అందించి ఒక ధైర్యాన్ని ఇచ్చి రావాలని తప్పకుండా నేను నా వాళ్ళని కలిసి తినాలికి పోతాం